అందరికీ నమస్కారం. నా పేరు Srikanth. Journey with Srikanth YouTube ఛానల్కి మీకందరికీ స్వాగతం. ఈరోజు మనము మహారాష్ట్రలో గల పర్లీ వైద్యనాథ్ జ్యోతిర్లింగం గురించి తెలుసుకుందాం. ఇది హైదరాబాద్ నుంచి మూడు వందల అరవై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. పర్లీ అనగా హరిహర అని అర్థం వస్తుంది. అంటే ఇక్కడ శ్రీ మహావిష్ణువు ఇంకా శివుని ప్రస్తావన ఉంది. ఈ వైద్యనాథ్ జ్యోతిర్లింగం గురించి కొంత సందిగ్ధత ఉంది. జార్ఖండ్ రాష్ట్రంలోని దేవగిరిలో గల బాబా వైద్యనాథ ఆలయం మరియు హిమాచల్ రాష్ట్రంలో గల మరో వైద్యనాథ్ ఆలయం, ఈ మూడు దేవాలయాలలో ఏది అసలైన వైద్యనాథ్ జ్యోతిర్లింగం అని కొంత సందిగ్ధత ఉంది. ద్వాదశ జ్యోతిర్లింగ పద్యంలో పారల్యం వైద్యనాథం అని రాసి ఉంది. దానిని బట్టి ఈ పర్లి వైద్యనాథ జ్యోతిర్లింగమే అసలైన జ్యోతిర్లింగంగా భక్తులు భావిస్తారు. అనుమానం ఉంటే మూడు దర్శించి ముక్తిని పొందగలరు. ఇక స్థల పురాణం గురించి తెలుసుకుంటే దేవతలు మరియు దానవులు అమృతం కోసం చిలికినప్పుడు ముందుగా అమృతం మరియు ధన్వంతరి వచ్చాయి. శ్రీ మహావిష్ణువు అమృతము ధన్వంతరి రాక్షసులకు దక్కకూడదని ఆ రెంటిని తీసుకొచ్చి ఒక శివలింగంలో దాచి ఉంచాడు. ఆ శివలింగమే ఇక్కడ ఉన్న వైద్యనాథ జ్యోతిర్లింగం. శ్రీ మహావిష్ణువు అమృతాన్ని దాచడం వలన అమృతేశ్వరుడు అని కూడా ఈ లింగాన్ని పిలుస్తారు. అలాగే ధన్వంతరిని దాచి ఉంచిన శివలింగం కావున వైద్యనాథ జ్యోతిర్లింగంగా పిలుస్తారు. కాబట్టి ఈ జ్యోతిర్లింగాన్ని తాకినా, అభిషేకించి ఆ జలాన్ని సేవించిన సకల వ్యాధులు తొలగిపోతాయని భక్తుల విశ్వాసం. ఈ గుడిని మహారాణి అహల్యాబాయి హోల్కర్ పదిహేడవ శతాబ్దంలో పునర్నిర్మించారు. మనం ఏ శివాలయానికి వెళ్ళినా శివలింగానికి ఎదురుగా ఒక్క నంది మాత్రమే ఉంటుంది. కానీ ఈ దేవాలయ ప్రత్యేకత ఏంటంటే శివలింగానికి ఎదురుగా మూడు నందులు ఉంటాయి. ఆ మూడు నందులు కూడా బంగారు తాపడంతో ఉంటాయి. ఈ మూడు నందులు ఎందుకు ఉన్నాయి అనేది తెలీదు. మీకెవరికైనా తెలిస్తే కమెంట్లో చెప్పగలరు. ఇంకా మేము పౌర్ణమి రోజున వెళ్ళడం వల్ల భక్తుల రద్దీ చాలా ఎక్కువగా ఉంది. అందరూ భక్తులు అందరు భక్తులు గర్భగుడిలోకి వెళ్ళి ఆ భగవంతుణ్ణి తాకి తనివి తీరా అభిషేకం చేసుకోవచ్చు. ఎలాంటి ప్రత్యేక రుసుములు లేవు. మీరు ఇంకేమైనా ప్రత్యేక పూజలు చేయించుకోవాలి అనుకుంటే మాత్రం అదనంగా పే చేయాల్సి ఉంటుంది. ఇంకా అమ్మవారికి గణపతికి ప్రత్యేకించి ఉపాలయాలు ఏమీ లేవు. బయట చిన్న విగ్రహ రూపంలో ఉంటాయి. గుడి ప్రాంగణం కూడా చాలా విశాలంగా ఉంటుంది. బయట చిన్న చిన్న ఉపాలయాలు ఉంటాయి, అవి కూడా దర్శించుకోవచ్చు. పూజకు కావలసిన సామాగ్రి గుడి ముందు మనకు లభిస్తుంది. గుడి వాతావరణం చాలా ప్రశాంతంగా ఉంది. గుడి ముందరే మనకు వసతి గృహాలు కూడా ఉన్నాయి.
ఇంకా ఈ గుడి గురించి ఏమైనా సందేహాలుంటే కమెంట్లో తెలుపగలరు. మీరు కూడా ఈ దేవాలయాన్ని సందర్శించి ఆ భగవంతుని ఆశీస్సులు పొందగలరు. సర్వే జనా సుఖినో భవంతు.